నమస్తే, teachers couple talks channel నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతూ ఉన్నాను. దయచేసి మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు విజ్ఞప్తి, మా ఛానల్ వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. చివరి వరకు ఫాలో అయితే మీకు వీడియో అర్థమవుతుంది, అవగాహన కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. తమిళంలో చూపిన మాదిరిగా పెరుగు సరిగా తోడుకోవట్లేదా? కొన్ని చిట్కాలతో ఇంట్లోనే కమ్మని గడ్డ పెరుగు మనం తయారు చేసుకోవచ్చా? అది ఎలానో ఏంటో ఈ వీడియోలో మీకు తెలియజేయబోతా ఉన్నాను. చాలామంది స్వీట్ షాప్లో దొరికి గడ్డ పెరుగును ఇంట్లో రెడీ చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ పెరుగు మాత్రం గట్టిగా రెడీగా రెడీ కాకుండా నీళ్ళగానే తయారవుతుంది. మరి ఇంట్లోనే గడ్డ పెరుగు ఎలా తయారు చేయాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతలా పెరుగు మన ఆహారపు అలవాట్లలో భాగమైపోయింది. చివరిలో రెండు ముద్ద మనం కూర కూర ఇంట్లో కూరలతో ఆహారం భోజనం చేసిన తర్వాత చివరిలో రెండు ముద్దలు పెరుగుతే తింటే తృప్తిగా ఉంటుంది. అంతలా పెరుగు మన ఆహారపు అలవాట్లో భాగం అయిపోయింది. రోజు కప్పు పెరుగు తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు చెబుతూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం ఇంట్లోనే పెరుగు తోడు పెడుతూ ఉంటారు. ఇలా పెరుగు తోడు పెట్టినప్పుడు అది గడ్డలా కాకుండా నీళ్ళ నీళ్ళ పెరుగులాగానే తయారవుతుంది. అయితే ఇంట్లో గడ్డ పెరుగు తోడుకోవాలని తోడుకోవాలని తోడుకోవాలంటే గడ్డ పెరుగు తయారు చేయాలంటే కొన్ని చిట్కాలు మనం పాటించాలి అని ఆ చిట్కాలు ఏంటో మీకు ఈ వీడియోలో తెలియచేయబోతా ఉన్నాను. దయచేసి చివరి వరకు వీడియోని ఫాలో కండి. ముందుగా లీటర్ పాలు, లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. పాలను వేడి చేయడానికి స్టవ్ పై గిన్నె పెట్టుకొని కొన్ని నీళ్లు పోసుకోవాలి. తర్వాత పాలను పోసి ఒక బా ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచాలి.
పాల పొంగు వచ్చిన తర్వాత గరిటెతో పాలను కలుపుతూ సన్నని మంట మీద ఐదు నిమిషాలు మరిగించాలి. పాలు చిక్కగా మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అయితే చాలామంది పెరుగు తోడు పెట్టే ముందు ఇక్కడే తప్పు చేస్తూ ఉంటారు. అదేంటంటే పాలుగా పాలు వేడిగా ఉన్నప్పుడు లేదా పూర్తిగా చల్లారిన తర్వాత తోడు వేస్తారు. ఇలా చేస్తే గడ్డ పెరుగు తయారు కాదు, నీళ్ల పెరుగు తయారవుతుంది. కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు పెరుగు తోడు వేయాలి. అప్పుడు తోడు కోసం గిన్నెలో అరకప్పు పెరుగు తీసుకొని అందులో కొన్ని గోరువెచ్చని పాలు పోయాలి. తోడు కోసం ఎక్కువ పుల్లగా ఉండే పెరుగు వాడకూడదు. స్పూన్తో తోడు మొత్తం గిన్నె గిన్నె గిన్నెలో కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగు తోడు పెట్టడానికి వెడల్పైన గిన్నెని తీసుకోండి. ఇందులో తోడు పెరుగు వేసి మొత్తం స్ప్రైట్ చేయండి. ఆ తర్వాత గోరువెచ్చని పాలు పోసి కలపండి. ఇప్పుడు మూత పెట్టాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు నైట్ చేస్తే బెటర్. రాత్రి పెరుగు తోడు పెట్టడం వల్ల పెరుగు బాగా గడ్డగా తయారవుతుంది. మరుసటి రోజు మూత తీసి చూస్తే super taste super taste and healthy పెరుగు మీ ముందుకు తయా రెడీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఒక్కసారి పెరుగు ఇలా తోడు పెట్టండి. ఇలా చేస్తే స్వీట్ షాపులో గడ్డ పెరుగు కొనకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. స్టీల్ గిన్నెలో కన్నా మట్టి పాత్రలో తోడు పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తే పెరుగు సూపర్ టేస్ట్గా ఉంటుంది, త్వరగా గడ్డగా మారుతుంది. పెరుగు తోడు పెట్టిన గిన్నెపై ఖచ్చితంగా మూత పెట్టాలి. లేకపోతే పెరుగు రుచి పుల్లగా మారుతుందని గుర్తించుకో గుర్తించగలరు. దయచేసి మన ఇంట్లోనే గడ్డ పెరుగుని ఎలా తయారు చేయాలో వీడియోలో మీకు తెలియచేయడం జరిగింది. ఈ వీడియోని మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో కొత్త విషయాలు తెలియజేసే అవకాశం కల్పించండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి చూస్తూనే ఉండండి teachers couple talk channel.